నేను మౌనిక, haindavasakthi. ఏ హిందూ సంస్థ కూడా తెలియచేయని విధంగా ప్రతి నెలలో haindavasakthi చేస్తున్న కార్యక్రమాలు, న్యాయ పోరాటాలు, సేవా కార్యక్రమాలు, ధర్మరక్షణ కార్యక్రమాలు లింకులతో సహా మీ ముందు ఉంచుతున్నాము. జులై నెలలో haindavasakthi నిర్వహించిన కార్యక్రమాల వివరాలు. ఎనిమిదవ తారీఖు haindavasakthi వ్యవస్థాపక అధ్యక్షులు సిడంబి ప్రసాద్ గారు మరియు నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నల్గొండ పెద్దవూర మండలానికి చెందిన కాటేపల్లి సత్యనారాయణ గారిని పెదవూర మండల అధ్యక్షునిగా నియమించడం జరిగింది. పన్నెండవ తారీఖున haindavasakthi వ్యవస్థాపక అధ్యక్షులు సిడింబి ప్రసాద్ గారు మరియు నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణానికి చెందిన ఎలజల్ శంకర్ గారిని నల్గొండ పట్టణ అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఇరవై రెండవ తారీఖున జిల్లాల వారీగా haindavasakthi ప్రతినిధులు యాభై మూడు వారాలుగా స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు పంచుతున్నారు. ఇరవై తొమ్మిదవ తారీఖున హిందూ వాహిని ఆధ్వర్యంలో జరిగిన హిందూ విశిష్ట వ్యక్తుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న haindavasakthi Nalgonda జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారు. దాతల సహాయ సహకారాలతో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని haindavasakthi కోరుకుంటుంది. జై హింద్, జై భారత్.